హలో వ్యూవర్స్, నేను Sushma. Welcome to my channel Sushma's garden Kadapa. ఈరోజు కూడా హార్వెస్ట్ ఉన్నాయి, చాలా అని చెప్పలేను కానీ కొన్ని ఉన్నాయి. అరటిగెల కూడా ఉంది. ఇక్కడ చూడండి, దోసకాయలు కూడా చాలానే వచ్చాయి. ఇవి కూర దోస, పచ్చడికి, పప్పుకి, సాంబార్కి చాలా బాగుంటాయి. గ్రీన్గా చాలా ఉన్నాయి, ఇంకా ఎల్లో కూడా ఉన్నాయి. హాఫ్ హాఫ్ గ్రీన్ ఎల్లో ఉన్నాయి. ఇవి గోంగూర టూ త్రీ వెరైటీస్ ఉంది. ఇదిగోండి, లేతవి అయితే చాలా ఉన్నాయి, లేత లేతవి గ్రీన్వి. ఇవేమంత టేస్ట్ ఉండవు అనమాట, ఎల్లో అయినాకనే టేస్ట్ వస్తాయి. కోసి వన్ మంత్ పెట్టినా కూడా చెడిపోవు, ఫ్రిడ్జ్ అవసరం లేదు, చాలా బాగుంటాయి. ఈరోజు మనం ఎప్పుడు ఎర్ర గోంగూర, గ్రీన్ గోంగూర కోసేవాళ్ళం కదా, ఈ సెక్షన్ మొత్తం కూడా మందార గోంగూర. అప్పుడు గింజలు పడి ఇక్కడ రెండు మొక్కలు ఉన్నాయి, రెండు మూడు గింజలు పడి వచ్చేసాయి. సో ఇది పెద్దదైందంటే వీటి సీడ్స్ తీయడం నాకు చాలా కష్టమైపోతుంది, ఏమనుకోకండి. దీని సీడ్స్ క్యాన్సిల్ చేస్తున్నా. ఆల్రెడీ తీసి బేషన్కి వేసి పెట్టాను మొత్తం గోళానికి, కానీ అవి తీయాలంటే ఉప్పు ముళ్ళంతా గుచ్చుకుంటున్నాయి, చాలా ఇబ్బంది అయిపోతా ఉంది నాకు. సో అవసరానికి అవసరానికి కొన్ని కొన్ని గ్లౌజెస్ వేసుకొని బండ పైన చాలా ఇది చేసి తీయాల్సి వస్తుంది. ఇంకా అంతకు మించి అవి అయిపోతే ఇంకా తీయను, నన్ను ఏమన్నా తిట్టుకోండి, ఇంకా నాకు కష్టమైపోతా ఉంది. సో ఇవి ఇంకా పెద్దవి అయితే ముళ్ళులు వచ్చేస్తాయి, పూత వచ్చేస్తుంది కాబట్టి వేర్లతో తీసేస్తున్నా. ఈ సెక్షన్ అంతా పసుపు పెట్టాలి, నేను ఇంకా పెట్టలేదు, అందరూ పెట్టేశారు పసుపు, మామిడల్లము అంతా మే నెల నుంచి అందరూ పెడుతున్నారు. నేనైతే ఇంకా పెట్టలేదు, నాకు ఈ గడ్డి ఇదంతా అవ్వలేదు కాబట్టి క్లీన్. ఈ సెక్షన్స్లో పెట్టాలనేసి బండలు వేయించలేదు, ఈ పక్క అంతా వేసాము. చూడండి బాగుంటుంది ఇది కూడా, లేతగా ఉన్నప్పుడే, లేకుంటే అంతా ముళ్ళులు ముళ్ళులు వచ్చేస్తుంది, ఆకులకి స్టెమ్స్కి కూడా ముళ్ళు వచ్చేస్తుంది. ఇట్లా లేతున్నప్పుడు బాగుంటుంది. అందుకు మొత్తం తీసేస్తాం ఇప్పుడు. ఇప్పుడు పక్షుల సౌండ్ ఏం లేదు కదా, ఈవినింగ్ వచ్చాను హార్వెస్ట్కి అంటే పక్షుల సౌండ్ చాలా ఉంటుంది, కానీ ఇప్పుడు మార్నింగే వచ్చేసాం. ఈవినింగ్ బాగుంటుంది కానీ ఒక వన్ అవర్ బాగుంటుంది, ఇంకా అంతకంటే హార్వెస్ట్ టైం పెరిగింది అంటే చీకటి పడుతూ వస్తుంది అనమాట. లైటింగ్ తగ్గే కొద్దీ అంత బాగోదు కాబట్టి ఇంక ఈరోజు కొంచెం అవ చేసుకుందాం తొందరగా. నాకు చిన్నోడు వస్తాడు ఈవినింగ్, అన్ని ట్యూషన్కి వదిలేసరికి సిక్స్ అయిపోతుంది. సిక్స్కి వచ్చానంటే ఇంకా చెట్టు అడ్డం వస్తుంది. ఇది ఎర్రజామ పడింది చెట్టు, పడిన వన్ ఇయర్ అవుతుంది. వన్ ఇయర్కే పూత స్టార్ట్ అయింది ఇప్పుడే, భలే హ్యాపీ అనిపిస్తూ ఉంది.
పాతింట్లో కూడా ఒకసారి పడింది, చాలా బాగా అనిపించింది. ఈ సైజుకి వచ్చినప్పుడు నేను తీసి, ఎండల కాలం కూడా కాదు, నార్మల్ అప్పుడే బాగా ఇంత లోతు బాగా తవ్వి తీసి వేరుతో సహా బకెట్కి వేసా, చచ్చిపోయింది. భలే బాధ వేసింది నాకు చనిపోయింది అనేసి. కొంచెం రేర్ వెరైటీస్ ఏమన్నా అయితే భలే బాధ వేస్తుంది. నార్మల్గా మొక్కలకి ఏమన్నా అయితేనే బాధ అనిపిస్తుంది. ఇంకా బాధపడినా, కానీ ఇక్కడికి వచ్చాక ఇదే ప పడిగి వచ్చింది. ఇంకా సో ప్లేస్ మార్చలే నేను, ఏమన్నా కానీ ఉండిపోనిలే ఇక్కడే అనుకున్నా. ఇది చూడండి ఎంత కట్ట వచ్చేసింది అప్పుడే, ఇంకా ఇదంతా ఉంది, భలే ఉంది కదా. ఒక సైడ్ పెట్టేద్దాం. మందార గోంగూర, ఇది చాలామంది ఆకుకూర, ఇది గోంగూర తినడానికంటే దీని పువ్వుల కోసమే పెంచుకుంటారు. భలే ఉంటాయి అసలు, మందారం పూల కంటే అందంగా కనిపిస్తాయి. డార్క్ పింక్ కలర్లో పెద్ద పువ్వులు పొద్దున్నే అంతా విచ్చుకుంటాయి. చెట్టు నిండుగా ఇట్లా గుబురుగా నాలుగు చెట్లు ఉన్నాయంటే చాలు, ఎంత నిండుగా విచ్చుకుంటాయో. చాలా చాలా అందంగా కనిపిస్తాయి నాకైతే ఈ పువ్వులు పొద్దున్నే. మళ్ళీ ఆఫ్టర్నూన్ అయ్యే కొద్దీ ముడుచుకుపోతాయి. పొద్దున్నే చెట్ల నిండుగా కనిపిస్తాయి. సో వాటి కోసమే ఎక్కువ పెంచుకుంటారు వీటిని. ఇక్కడ చూడండి ఇవి ఉన్నాయి, టేబుల్ రోజా సింగిల్ పెటల్. ఈరోజంతా ఈ గోంగూరని ఎక్కువ అవుతుంది, ఇంకా వేరే గోంగూర కోయడం అవసరమా అనిపిస్తుంది. ఇది కూడా లాగేసా. ఈరోజు ఇదే చాలు, వేరే ఇంకా త్రీ ఫోర్ వెరైటీస్ ఉంది గోంగూర, వద్దు ఎక్కువైపోతుంది. అమ్మో కాళ్ళు నొప్పి వస్తున్నాయి. అప్పుడే కింద ముందు కోసింది వాడుతూ ఉంది. ఇదంతా కోసేస్తాం. ఇంకా ఆ సెక్షన్లో ఉంది. ఇంకా మళ్ళీ ఎర్ర కాడ గోంగూర, గ్రీన్ కాడ గోంగూర అవన్నీ ఉన్నాయి. సో ఈరోజు మందార గోంగూర ఒక్కటే కోసుకుందాం. తోటలో కోసినట్టుంది నాకైతే, లైన్గా ఇట్లా. ఇదైతే తోటలో కోస్తూ పోతారు కదా, ఇట్లా మళ్ళు వేస్తారు ఆకుకూర, నాకు అట్లే అనిపిస్తాను తోటలో కోసినట్టు. ఆకుకూర కానీ గోంగూర కానీ ఇట్లా మళ్ళు ఇత్తనాలు చల్లుతారు, లైన్గా ఇట్లా లాక్కుంటూ మట్టి దిలిచుకుంటూ ఇట్లా కట్టలు చుట్టేసి పెట్టేస్తారు. అట్లా అనిపిస్తూ ఉంది ఈ మడంతా ఆకుకూర గోంగూర వచ్చేసరికి. ఇంకా సన్న సన్నవి ఉన్నాయి అక్కడక్కడ. ఈరోజు క్లౌడీగా ఉన్నట్టే ఉంది కానీ ఉడుకు బాగా మస్తు అవుతుంది గోంగూర, ఇచ్చేకి కూడా అవుతుంది వేరే వాళ్ళకి.
ఇది మొత్తం బొకే లాగుంది కదా, ఏ ఆకుకూర కోసం మంది బొకేలాగే అనిపిస్తుంది. స్పెషల్ బొకే ఏదో. ఇంకా దీనికి ఇంకా పూలు పూసిన టైం అయితే ఇంకా సేమ్ బొకే లాగే ఉంటుంది. ఇది చూడండి, ఇది ఒక రకం గోంగూర, మిక్స్డ్ ఉంటాయి మన దగ్గర. గ్రీన్ గోంగూరలోనే ఇట్లా దగ్గరికి చూపిమా, ఆకు బార్డర్ అంతా రెడ్ వస్తుంది. చూడండి, మొత్తం గ్రీన్ గోంగూరనే, బార్డర్ మాత్రం రెడ్ వస్తుంది ఆకు. ఇది ఒక రకం. అట్లా లేకుండా ఆకు సన్నగా ఉంటుంది, పెద్ద ఆకులు వచ్చి నా హైట్ సెవెన్ ఫీట్ పెరిగింది కదా, ఇంతకుముందు వీడియోస్లో చూపించాను కోసి. అది ఒక రకం గ్రీన్ గోంగూరే. మొత్తానికి ఎంత వచ్చింది, అది మదిమి పెడితేనే ఇది నిండిపోయింది. ఇక దోసకాయలు ఉన్నాయి, బుట్ట తీసుకొస్తా. రెడ్ గోంగూర, దీనికి గింజలు సరిగా రావట్లేదు, సో స్టెమ్స్ తుంచి పెట్టేస్తాయి సరే, అందుకే దీన్ని కట్ చేయట్లేదు. అరటిగెల ఇక్కడ ఉంది. ఆకుకూర దోసకాయలు లేకపోతే లాస్ట్లో అరటిగెల కోసేద్దాం. నేను కత్తి తీసుకొచ్చా, కత్తిరిదాలే, ఎందుకంటే అరటి గెల కట్ చేసేకి కొడవలి వెతికే టైం సరిపోదేమో. పోయినసారి కట్ చేసి అరటి గెల ఎక్కడో పెట్టాను, అందుకు సేఫ్ సైడ్ ఇదైతే బాగుంటుందని. వద్దు, కలర్ మారింది. అది కూడా ఎందుకో ఏదో విటమిన్ ఐరన్ కానీ ఏదో విటమిన్ తక్కువ అయితేనే ఇలా ఎల్లోగా వచ్చేస్తుంది, లేదా వాటర్ ఎక్కువైనా కూడా ఇట్లే వస్తుంది. ఇప్పుడు వర్షాలు ఎక్కువ ఉన్నాయి కదా. సో ఇక మనం దోసకాయలు కోసుకుందాం. దీనికి ఏం కత్తి అవసరం లేదు. చూడండి ఎంత బాగున్నాయో, పెద్దవి చిన్నవి సైజెస్ అన్నీ వచ్చాయి. ఇంకా ఇంతకంటే పెద్దవి కూడా పెరుగుతాయి, బాగుంటాయి ఇవి పచ్చడికి, పప్పుకి, సాంబార్కి, ఇవన్నీ అవే. ఇది బుడ్డది, ఇది కూడా కోసేస్తున్నా, ఇది కూడా కోసేస్తాం. ఇవి అస్సలు చెడిపోవు తెలుసా, వన్ మంత్ అయినా అట్లే ఉంటాయి, నెమ్మదిగా కలర్ మారుతాయి. ఇవి చాలా గ్రీన్ ఉన్నాయి, ఇది ఎల్లో వచ్చింది రొంత, అవి గ్రీన్ వదిలేస్తున్నా. ఆడ రెండు ఉన్నాయి, ఈడ గ్రీన్ ఒకటి ఉంది.
చూడండి ఎన్ని వచ్చాయో, బాగా వచ్చాయి కదా. ఈ లోపల ఉంది, అడవిలోకి ఎంటర్ అవ్వాలి ఇప్పుడు. ఈ కొంచెం ప్లేస్ మాత్రం చాలా బాగా అనిపిస్తుంది మీకు కనిపించడానికి. ఇవి తీసేస్తున్నా. బాగుంది అరిటాకు. ఇక్కడ చూడండి ఎంత ఎంత లావు మొద్దులు అయిపోయినాయో ఇవి. చూడండి కింద చూడండి కూర అరటి ఎంత లావైందో. ఇంకా దీనిలోని తీసేద్దామంటే కూడా పిలకలు వస్తానే ఉన్నాయి. ఎన్ని రోజులు ఎనర్జీ ఉంటుందో వీటికి తెలీదు. త్రీ ఇయర్సేనంట, ఇప్పుడు వన్ ఇయర్ అవుతుంది. త్రీ ఇయర్స్ తర్వాత మార్చేయాలంట. అది రేగి చెట్టు ఎంత పెద్దగా అయిపోయిందో చూడండి. నెక్స్ట్ ఇయర్ బాగా వస్తాయి. ఫస్ట్ సారి ఒక ఐదు ఆరు రేగిపళ్ళు వచ్చాయి అంతే. మీకు కనిపించాలని అడవిని క్లీన్ చేస్తున్నా. ఇది వంగిపోయి ఇట్లా అయిపోయింటే కట్టే సపోర్ట్ పెట్టినాడు, అంటే ఎప్పుడో ఇది కూడా పడిపోయిండు. అబ్బో ఇది గుచ్చుకుందంటే భలే కంప. ఇదిగోండి బాగా వచ్చింది. నాకు ఇదంటే భయం, ముళ్ళులు భలే లాగేస్తాయి. ఒక్కొక్కసారి ఈ లోపల ఉడతలు గుళ్ళు పెట్టుకుంటాయి, గమనించుకోవాలి. ఇప్పుడు బాగా కనిపిస్తుంది చూడండి. వీటి తొర్రల్లో ఉడతలు చాలాసార్లు తోట దగ్గర కూడా, కానీ కూర అరటికి ఎప్పుడు పెట్టలేదు, నార్మల్ అరటి పెడతాయి. అంటే అవి తినడానికి కూడా పనికి వస్తుంది కదా అని. అబ్బా కరెక్ట్గా వచ్చాయి పాకానికి, అంటే సైజ్ కొంచెం చిన్నగా వచ్చాయి. ఫస్ట్ వచ్చిన గెలంత రాలేదు, కానీ లావు ఇదంతా మెత్తబడలేదు. నేను ఇంకా లేట్ అయిపోయింది, టెన్ డేస్ ముందు చూసాను, టెన్ డేస్ తోటకే రాలేదు అసలు, షూటింగ్స్ ఉండడం వల్ల. షూట్స్కి వెళ్ళాము, అయిపోయి ఉంటుంది అని ఈరోజు టెన్షన్ పడతా పడతా వచ్చా. దీన్ని గొడవలు లేదు, దీన్ని పట్టుకోలేదేమో. గొడవలు అయితే ఒక్క దెబ్బకి కసక్కని వేసేస్తాం, సరిపోతుంది. ఏం పట్టుకుంటాను డౌట్. అమ్మో ఒక ట్వంటీ ట్వంటీ ఫైవ్ కిలోస్ పైనే ఉంది ఇది. దీన్ని ఎక్కడ పట్టుకుంటాం మనం? ఇంత పైకి గట్ చేసిందంటే పట్టుకోవడానికి వచ్చిన. అయ్యమ్మా సూపర్ ఉంటుంది పచ్చటికాయ పొడి, శనక్కాయ పప్పుల పొడి, నువ్వుల పొడి లాగానే ఇది కూడా. దీన్ని ఇప్పుడు ఎత్తుకుపోయేది టాస్క్, హాఫ్ హాఫ్ చేసి ఎత్తుకుపోవాలా ఇంటికి, కానీ అక్కడికి ట్రై చేద్దాం. దీని దీని రసం అంత పడితే డ్రెస్కి పోదు. అబ్బా మొత్తానికి ఎత్తేసిన. అమ్మా ఇదే అండి వాళ్ళ హార్వెస్ట్. చూడండి ఒక్క సెక్షన్లోనే, అది కూడా అక్కడక్కడ తీసిన గోంగూరే ఇంత అయిపోయింది. భలే ఉంది కదా, బాగా కరెక్ట్గా కాపుకొచ్చిన పచ్చరికాయలు, అంటే కూర అరటి చాలా బాగా వచ్చాయి. గోంగూర, మందార గోంగూర ఇదంతా చాలా వచ్చేసింది ఇది కూడా, అందుకే వేరే గోంగూర కొయ్యలేదు. దోసకాయలు ఈ రోజుటికి ఇవి చాలు, ఎండ ఎక్కువ అయిపోతా ఉంది. ఇంకా వేరే గోంగూర, కొంచెం ఆకుకూరలు ఇంకా చాలానే ఉన్నాయి, ఈ రోజుటికి వద్దు. వీడియోస్ కోసం చూస్తూ ఉండండి, కొత్త కొత్త హార్వెస్ట్ కోసం కూడా చూస్తూ ఉండాలి. ఇంకా షూటింగ్ అప్డేట్స్ కూడా నేను ఇస్తూ ఉంటాను, ఎక్కడన్నా ఆఫర్స్ ఉన్నాయి అవి కూడా ఇస్తూ ఉంటాను. ఒక్కోసారి ఆర్టిస్టులు కావాలి అని అడుగుతారు, సో అప్పుడు కూడా వీడియోస్ చేస్తూ ఉంటాను. సో మిస్ అవ్వకూడదు అనుకుంటే కొత్త వాళ్ళు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ నోటిఫికేషన్ ఆన్ చేసుకోండి. ఆల్రెడీ సబ్స్క్రైబర్స్ అయితే thank you so much for your support. Thanks for watching. Bye.